Hello friends, this is Babji from Babji Study Point. Friends, మనకు ఆర్ఆర్బి నుంచి రెగ్యులర్గా వరుసగా నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేసింది టెక్నీషియన్స్ ఆల్రెడీ ముందుగా అనౌన్స్ చేసిన ప్రకారమే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. కనుక చూడండి, దీని యొక్క అప్లికేషన్ డేట్ ఎప్పుడు ఎప్పుడు అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. చూడండి, ఓపెనింగ్ డేట్ ఎప్పుడంటే nine three two thousand twenty four opening date అంటే అంటే ఆల్రెడీ ఓపెన్ అయ్యిందని అర్థం. ఓకే, ఆ వీడియో చేసినప్పటికీ. అంటే క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఇచ్చారంటే నెక్స్ట్ మంత్ ఎయిత్ ఇచ్చారండి. అండ్ ఈసారి మనకి ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారండి. అంటే ఎడిట్ ఆప్షన్ అంటే ఏమైనా మనం రాంగ్ చేసినట్లయితే అది ఎప్పుడు ఇచ్చారంటే నైన్త్ ఏప్రిల్ నుంచి ఎయిటీన్త్ ఏప్రిల్ వరకు ఇచ్చారు. అండ్ దీంట్లో ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి, టూ టైప్ ఆఫ్ నోటిఫికేషన్స్ ఇది. ఒకటి గ్రేడ్ వన్, ఇంకోటి గ్రేడ్ త్రీ అండి. ఇక్కడ గ్రేడ్ వన్ మనకి ఎన్ని పోస్టులు అంటే one zero nine two, grade three మనకి eight zero nine eight zero five two, total అయితే nine one double four vacancies ఉన్నాయండి. అంటే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే చూడండి, ఏజ్ అని ఇచ్చాడు. అది ఎప్పటి వరకు అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం చూసుకోవాలి. ఫస్ట్ది గ్రేడ్ వన్కి ఎంత ఉందంటే ఎయిటీన్ టు థర్టీ సిక్స్ ఉంది. నెక్స్ట్ గ్రేడ్ త్రీకి ఎయిటీన్ టు థర్టీ త్రీ. ఇది జనరల్కి అండి. అంటే ఏదైతే మనం జనరల్ అనుకుంటారో ఈడబ్ల్యూఎస్ జనరల్కి మాత్రమే ఇది. మిగతా వాళ్ళు ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళు దీనికి ఇక్కడ ఇచ్చిన దానికి ప్లస్ ఫైవ్ ఇయర్స్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇంకా ప్ల ఇక్కడ నుంచి ఫైవ్ ఇయర్స్. అండ్ ఓబీసీ వాళ్ళు ప్లస్ త్రీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాడు ఏదైతే ఇచ్చాడో ఇక్కడ నుంచి ప్లస్ త్రీ ఇయర్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకు ఇచ్చారంటే ఇది ఇంతకుముందు ఎంత ఏజ్ ఉండేది కాదు, ఇప్పుడు మాత్రమే పెంచాడు. అంటే కోవిడ్లో మనకు నోటిఫికేషన్ రాకపోవడం వల్ల దీనికి ప్లస్ త్రీ ఇచ్చాడు, ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇచ్చింది ఓన్లీ జనరల్ అని అండి, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటున్నాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేది నోటిఫికేషన్ అంతా మొత్తం చాలా డీటెయిల్గా ఇచ్చినాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చినాడు. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ ఏజ్ రిలాక్సేషన్స్ మనకి ఎయిటీన్ టు థర్టీ త్రీ ఇంతకు ముందు ఉండేది గ్రేడ్ వన్కి, ఇప్పుడు ఎయిటీన్ టు థర్టీ సిక్స్ చేశాడు. దానికి ప్లస్ ఫైవ్ ఇయర్స్ యాడ్ చేసుకోవాలి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఓబీసీ వాళ్ళు అయితే ప్లస్ త్రీ యాడ్ చేసుకోవాలి. అలాగే గ్రేడ్ త్రీకి కూడా ఎయిటీన్ టు థర్టీ ఉండేది, ఆ ఎయిటీన్ టు థర్టీకి ఇప్పుడు ఎయిటీన్ టు థర్టీ త్రీ చేశాడు. దానికి plus five years S C S T and O B C వాళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రిజర్వేషన్స్ కూడా ఇచ్చాడు, చూసుకోండి, క్లియర్గా ఇచ్చాడు, దానికి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అసలు వేకెన్సీస్ సంబంధించినటువంటి ఎవరు దేనికి అప్లై చేసుకోవచ్చు అనేది చాలా డీటెయిల్గా ఇచ్చాడు. అండ్ సిలబస్ కూడా చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది, అది ఒకసారి మనం పూర్తిగా ఒకసారి చూద్దాం. క్వాలిఫికేషన్కి వచ్చినప్పటికీ చాలా రకాల పోస్టులు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిఫికేషన్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూద్దామండి. ఇక్కడ నీకు ఎగ్జామ్ అంటే ఏ ప్యాటర్న్లో జరగబోతుంది అంటే ఎగ్జామ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అని ఇచ్చాడు చూడండి. అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంటే ఎగ్జామ్ జరిగే విధానం అనమాట. ఫస్ట్ ఏం జరుగుతుందంటే C B T, computer based test exam జరుగుతుంది.
ఇది ఎవరైతే క్వాలిఫై అవుతారో దాని తర్వాత డీవీకి వెళ్తారండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ మెడికల్ ఎగ్జామినేషన్కి వెళ్తారండి. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు మాత్రమే డీవీకి వెళ్ళడం జరుగుతుంది. మెడికల్ ఎగ్జామ్స్ అంటే ఇక్కడ చూసారా, ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే ఉందండి. సిబిటి వన్ సిబిటి టూ కాకుండా ఓన్లీ ఒకే ఒక ఎగ్జామ్, అంటే రిటర్న్ ఎగ్జామ్ ఒక్కటే. అంటే రిటర్న్ ఎగ్జామ్లో వచ్చిన మార్కులే ఫైనల్, నీకు జాబ్ వచ్చింది లేదనేది. అయితే ఇప్పుడు ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి సిలబస్ ఏంటంటే మనకి సిలబస్ పరంగా ఏంటని చూద్దాం. లే చూడండి, మనం ఇక్కడ చూసినప్పటికీ ఏంటి ఇచ్చాడు, టోటల్ డ్యూరేషన్ అంటే గ్రేడ్ వన్కి అండి. ఇప్పుడు నేను చెప్తుంది గ్రేడ్ వన్ అంటే ఎగ్జామ్ బిట్స్ అయితే వంద బిట్లు ఇస్తాడు, దానికి టైం నైంటీ మినిట్స్ టైం ఇస్తారండి. నెక్స్ట్ ఇక్కడ one by third negative marking ఉంది. ఈ one by third negative marking ఈ ఒక్క నోటిఫికేషన్ కాదు, ప్రతి railway నోటిఫికేషన్కి వన్ బై థర్డే ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూసారా, మినిమం పాస్ పర్సంటేజ్ ఆఫ్ అంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మినిమం పాస్ అంటే మనం ఇప్పుడు ఎగ్జామ్ హండ్రెడ్ మార్క్స్ జరుగుతున్నాం, అది you unreserved అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రం తప్పకుండా ఫార్టీ పర్సెంటేజ్ వచ్చి ఉండాలి. ఓబీసీ వాళ్ళకి థర్టీ పర్సెంటేజ్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. అంటే వీళ్ళ దాటిన వాళ్ళందరికీ కూడా వాడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తాడా అంటే పిలవడండి. ఫస్ట్ బేసిక్గా ఇది క్వాలిఫై అయిన తర్వాత ఇందులో ఎవరైతే ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నారో వాడికి కావాల్సిన పోస్టులకు తగ్గట్టుగా తీసుకుంటాడు. కానీ వీళ్ళందరికీ సిబిటి సిబిటి వన్ నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అందరికీ పెళ్ళడు, షార్ట్ లిస్ట్ చేస్తాడు. అండ్ ఇక్కడ మీరు చూసారు కదా, వంద మార్కులు అండి, నైంటీ మినిట్స్ ఎగ్జామ్. ఇది టెక్నికల్ గ్రేడ్ వన్ కండి. దీని సిలబస్ ఒకసారి చూడండి. అంటే ఎగ్జామ్ అంటే జనరల్ అవేర్నెస్ పది క్వశ్చన్ పది మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ పదిహేను బిట్లు పదిహేను మార్కులు, అండ్ బేసిక్ కంప్యూటర్ అవేర్నెస్ ఇది ట్వంటీ బిట్స్ ట్వంటీ మార్క్స్. ఇది చాలా సింపుల్ అండి. కంప్యూటర్ అవేర్నెస్ అంటే చేయదో పెద్ద పెద్ద ఇచ్చేయని అవసరం లేదు, సింపుల్గా ఇస్తాడు. మ్యాథమెటిక్స్ ఇరవై అండి. మ్యాథమెటిక్స్ అంటే arithmetic and pure maths. And basic science and engineering ఇది thirty five bits thirty marks. దీనికోసం స్పెషల్ వీడియోతో నేను తర్వాత చేస్తాను. ఇదండి కంప్లీట్గా గ్రేడ్ వన్ సంబంధించినటువంటి సిలబస్, అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ ఎగ్జామ్ ఎలా ప్రాసెస్ ఎట్లా ఉన్నది. ప్రాసెస్ సిబిటి వన్ ఎగ్జామ్ మాత్రం ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, నెక్స్ట్ మెడికల్ ఎగ్జామినేషన్, ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే. అండ్ సేమ్ అదే ప్యాటర్న్ ఇక్కడ ఫాలో అవుతున్నారు. గ్రేడ్ త్రీ కూడా నైంటీ మినిట్స్ టైం ఉంటుంది, వంద బిట్లు అండి, one by third negative marking, same pattern. అంటే అక్కడైతే ఎలా ఫార్టీ పర్సెంటేజ్ క్వాలిఫై ఉంటుంది అంటే ఈ ఎగ్జామ్ తప్పకుండా క్వాలిఫై అవ్వడానికి ఓబీసీకి ఎంత, ఎస్సీ ఎస్టీకి ఎంత ఇచ్చినాడు. ఆ తీసిన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్తాడని గ్యారంటీ లేదు, అందులో ఉన్న మెరిట్ని తీసుకెళ్తాడు. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ చూడండి, maths twenty five bits, general intelligence and reasoning twenty five bits, టోటల్గా ఇవైతే హండ్రెడ్ బిట్స్ హండ్రెడ్ మార్క్స్ అండి. ఓకే, దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది.
డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇదండి కంప్లీట్గా. అండ్ అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసేయాలి. ప్రతి దాన్ని నేను కూడా చాలా డీటెయిల్గా చెప్తాను నెక్స్ట్ ప్రాసెస్లో. అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎడిటింగ్ ఆప్షన్ ఉంది కదని చెప్పి ఏది పడితే అది చేసేయకూడదు, ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే ఉన్నాయో తర్వాత నేను క్లియర్గా మాట్లాడతాను. నోటిఫికేషన్లో ఆ పాయింట్ని స్క్రీన్ షాట్ చేసి మనం మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ వన్, ఇక్కడ qualification చూద్దాం. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్, దీనికి qualification చాలా క్లియర్గా చూడండి. A bachelor of science in physics, electronics, computer science. ఎవరైతే బీఎస్సీ చేసి ఉంటారో వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను. ఫిజిక్స్లో బీఎస్సీ ఫిజిక్స్ చదివి ఉండాలి, లేదా ఎలక్ట్రానిక్స్ చదివి ఉండాలి, లేదా కంప్యూటర్ సైన్స్ చదివి ఉండాలి, లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చదివి ఉండాలి. అంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే ఏంటంటే బీటెక్ వాళ్ళు కూడా వస్తారనమాట, బీఎస్సీ వాళ్ళు కూడా వస్తారనమాట. ఓకేనా? బ్యాచిలర్ అంటే బీటెక్ వాళ్ళు వస్తారు, అండ్ నార్మల్ డిగ్రీ వాళ్ళు ఇద్దరు వస్తారండి ఇక్కడ. నెక్స్ట్ లేదా ఇక్కడ చూసారా, or B S c in combination of any stream, ఏం sub stream, basic streams of physics, electronics, computers. ఇది అంటే ఎవరైతే బీఎస్సీ వాళ్ళు ఉంటారో పర్టికులర్గా బీఎస్సీ వాళ్ళు వాళ్ళు ఈ స్ట్రీమ్లో ఎవరు చేసినా ఎలిజిబిలిటీ, లేదా బీటెక్ వాళ్ళని ఎలిజిబుల్, లేదా three years diploma in engineering above basic streams. అంటే పైన ఏదైతే మనకి స్ట్రీమ్స్ చెప్పాడో, ఏవైతే గ్రూపులు చెప్పాడో ఆ గ్రూప్కి సంబంధించిన డిప్లొమా చేసినా మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్, అది ఇందాక చెప్పుకున్నాం కదా, డిగ్రీ అంటే బీటెక్, బీటెక్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ స్ట్రీమ్స్ ఎవరున్నారో అందరూ ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మిగతా అన్నిటికి కూడా అంటే ఏదైతే మనకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కాకుండా, టెక్నీషియన్ గ్రేడ్ వన్ కాకుండా గుర్తుపెట్టుకోండి, టెక్నీషియన్ గ్రేడ్ వన్కి ఇప్పుడు చదివినవన్నీ కూడా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి కంప్లీట్గా చాలా పోస్టులకి, నైంటీ పర్సెంటేజ్ పోస్టులకి కంపల్సరీ టెన్ ప్లస్ ఐటీఐ ఉండాలి, టెన్ ప్లస్ ఐటీఐ ఉండాలి. ఇవన్నిటికి కూడా ఒక్క టెక్నీషియన్ గ్రేడ్ వన్కి మాత్రమే B S c physics, chemistry, electronics, computer science, information technology and same diploma and B Tech వాళ్ళు ఎలిజిబుల్. ఇక్కడికి వచ్చేటప్పటికి ఓన్లీ టెన్త్ ప్లస్ ఐటీఐ వాళ్ళు మాత్రం eligible. Ten plus I T Is are eligible, మిగతా వాళ్ళు ఎలిజిబుల్ కాదంటే అక్కడ ఏదైతే వాడు చెప్పిన స్ట్రీమ్లో, అంటే కొన్ని స్ట్రీములు చెప్పుంటాడు, ఎలక్ట్రానిక్స్ అని చెప్పి లేదా కంప్యూటర్స్ అని చెప్పి, ఒకవేళ వాళ్ళు డిప్లొమా లేదుకుంటే ఆ బీటెక్ వాళ్ళు అయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కాకుండా అందరికీ కామన్గా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ చూడండి. ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఎస్ అంటే అని ఉంది, ఫిఫ్టీన్, ఇక్కడ ఫిఫ్టీన్ నెంబర్ చూడండి. ఈ ఫిఫ్టీన్ నెంబర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఉన్నటువంటి పోస్టులకి మాత్రం తప్పకుండా ఎవరెవరు ఎలిజిబిలిటీ అంటే టెన్ ప్లస్ ఐటీఐ ఉన్నవాళ్ళు. ప్లస్ ఇక్కడ చూడండి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ten plus two, ten plus two అంటే ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది. దేనికంటే చూడండి ఇక్కడ అప్లై చేసేటప్పుడు ఫిఫ్టీన్ కాలం నెంబర్ ఫిఫ్టీన్లో ఉంది కదా, grade technician grade three S N T అని ఉంది కదా, దానికి మాత్రం తప్పకుండా ఎవరైతే ఇంటర్మీడియట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ మ్యాథ్స్ చదివి ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అంటే ఇంటర్మీడియట్ qualification ఉంది, కొన్నిటికి బీఎస్సీ qualification ఉంది గ్రేడ్ వన్కి, గ్రేడ్ త్రీలో ఎస్ఎన్టీకి మాత్రం ఇంటర్మీడియట్ qualification ఉంది, రిమైనింగ్ వాటికి ఐటీఐ qualification అయితే ఉంది. ఓకేనా? వీటిని తప్పకుండా అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఎక్కడెక్కడ అప్లై చేస్తే బాగుంటుంది, ఎక్కడెక్కడ ఏ నోటిఫికేషన్స్లో ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నా అన్ని డీటెయిల్గా తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ బేసిక్గా ఒక నోటిఫికేషన్ పడింది, ఇన్ఫర్మేషన్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఓకేనా? Thank you. Meet again next time. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye. Bujjamma ఆట రెడీ అయిపోయింది. అది బుజ్జమ్మ ఆట స్టార్ట్ చేసింది. అది బ్రష్,
అదే రమ్మని రావడం.
బుజ్జమ్మ బ్రష్ చేసుకోవాలి చూడు.
గోపి ఫోన్ చేశాడు. నువ్వు బిజీగా ఉన్న వాళ్ళని నేను ఇవ్వలేదు.
ఎందుకు ఎత్తు?
ఎత్తలే.
అదే ఏం పర్లేదు, చేస్తున్నాడు కదా, చేసుకోమని నాకెందుకు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ చెప్పు,
వాటర్ తెచ్చేవా రమేష్?
ఏ వాటర్?